ఈ పక్కింట్లోకి వెళ్ళి వచ్చింది.
అంటే ఇది తప్ప వేరే తోలే వాళ్ళ షాగిగా ఎటు నుంచి రావద్దు, గంత దూరం ఉండే బిల్డింగ్ ఎటు నుంచి ఇది ఒక ఇల్లే.
అది రెండు వరుసల నక్లె, అది గొలుసు, ఒక నెక్లెస్, రెండు ఉంగరాలు.
ఉన్నాయా మరి పైసలు ఏమన్నా ఉన్నాయా?
20,000. నిన్న అది రాంగ్ ఇచ్చింది నిజామాబాద్ నుంచి రాంగా ఉండనీయ అని.
అదే.
మాది బ్రాహ్మణవాడ. పక్కింట్లో ఒక గ్యాంగ్ దొంగతనం చేసారు. ఆ తర్వాత నుంచి మా ఇంటి పక్కకు వచ్చారు. మా ఇంటి పక్క గేట్ నుంచి దునికి బంగ్లా మీదకి వెళ్ళి, వాళ్ళ బంగ్లా మీదకి వెళ్ళి, మా బంగ్లా పైన దునికి, అక్కడ నా సీసీ కెమెరా పగలగొట్టి తీసుకొని వెళ్ళి కింద ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఈ ఇల్లు మొత్తం లూట్ చేసి వెళ్ళిపోయినారు.
అంటే
బంగారం పోయింది, ఆ పరంగా డబ్బులు కూడా పోయినాయి.
ఎంత?
2 తులాలని వీళ్ళు అంటున్నారు. వాళ్ళు వస్తే తప్ప చెప్పలేము. నా ల్యాప్టాప్ ఉంది కానీ ముట్టలేరు ల్యాప్టాప్. ఆ 2 ల్యాప్టాప్లు ఉన్నాయి, అవి అట్లనే ఉన్నాయి, వాటిని ముట్టలేరు. వాళ్ళు ఓన్లీ బంగారం డబ్బులే తీసుకొని పోయినారు.
అంటే ఇప్పుడు ఈడ?
మాది ఒక ఇల్లు, పక్కన రమాండి వాళ్ళది ఒక ఇల్లు, వెనక కొమ్మటోళ్ళు ఒక.
5 to 4 to 5 పక్కన.